సార్, ఇప్పుడు చాలా వరకు అందరూ బిగినర్స్ కావచ్చు, ఉన్న వాళ్ళే కావచ్చు, చాలామంది రియల్ ఎస్టేట్లో ఎదగాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలు రియల్ ఎస్టేట్లో ఎదగాలి అంటే పాటించాల్సిన సూత్రాలు ఏంటి అంటే మీరేం చెప్తారు?
అన్ని డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్లు ట్రైనింగ్లో చెప్పే ఇవే మేము ఫ్రీగా అడిగేస్తున్నాం.
ఓకే.
ఈచ్ ఎపిసోడ్కి అంత అమౌంట్ ఫిక్స్ చేస్తే ఇవన్నీ చెప్తాను మీకు.
హ్మ్.
సో రియల్ ఎస్టేట్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్. చాలామంది ఏంటంటే రియల్ ఎస్టేట్ అంటే ఎందుకు పనికిరాని సబ్జెక్ట్ అనుకుంటారు, ఎందుకు పనికిరాని రియల్ ఎస్టేట్కి వస్తారు అనుకుంటారు. అది ఒక ఏక్ జమానా మే థా.
అవును.
ఇప్పుడు అలా లేదండి. Real estate is becoming more professional than any other department.
professional. professional.
అది గ్రహించాలి ప్రజలు.
హ్మ్.
అటు ఆడవాళ్ళు కానీ ఇటు మగాళ్ళు కానీ ఇద్దరు కూడా కోట్లు వేసుకొని యూట్యూబ్ ఓపెన్ చేస్తారు. జెంట్స్ కంటే లేడీస్ అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ ఉంటుంది. మీరు చూడండి, మా దగ్గర ట్రైనింగ్ అంటే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం, ఈ ప్లాట్ అమ్ముతాం నూట యాభై రూపాయలకే, నూట యాభై ప్లా గజాల ప్లాట్ ఐదు లక్షలకే పది లక్షలకే అని, విల్లా ముప్పై లక్షలు కానీ.
హ్మ్.
సో ఎంతవరకు వాస్తవాన్ని పక్కన పెడితే రియల్ ఎస్టేట్ ఒక అవేర్నెస్ బాగా పెరిగింది.
హ్మ్.
సో రియల్ ఎస్టేట్లో మెలికువలు అంటారు, tech tricks of the trade కావాలని కూడా ముఖ్యంగా చాలా పాయింట్ ఉన్నాయి. ఒక ఐదు పది పాయింట్ వాళ్ళు డిస్కస్ చేసి మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
హ్మ్.
ఫస్ట్ రియల్ ఎస్టేట్లో ఎవరైనా రియల్ ఎస్టేట్ అంటే మైండ్లోకి వచ్చేది చీటింగ్. నువ్వు రియల్ ఎస్టేట్ అంటే ఈ అమ్మాయి చీట్ చేస్తారు, రియల్ ఎస్టేట్ అంటే మోసం, దగ, కుట్ర.
అవును.
అది ఒకప్పుడు అండి. ముప్పై సంవత్సరాల క్రితం ఖద్దరు బట్టలు వేసుకొని గోల్డ్ చైన్ వేసుకొని టాటా సుమో వెళ్ళి మట్టిలో లేసి దాట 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 అంటే అది కబ్జాలు, సెటిల్మెంట్లు.
అవును.
ఇప్పుడు అలా కాదండి, అది ఆల్మోస్ట్ చాలా వరకు ఉన్నది కానీ చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ప్రొఫెషనల్గా చూసుకుంటున్నాం, ప్రొఫెషనల్గా వెళ్ళడానికి ట్రై చేస్తున్నాం, మారుతున్నాం. గత ప ఎన్నో రూల్స్, ఒకప్పుడు డివియేషన్ బిల్డింగ్ పర్మిషన్ ఒక ఎక్స్ స్క్వేర్ ఫీట్ తీసుకుంటే దాన్ని డబుల్ స్క్వేర్ ఫీట్ కట్టేసేవారు.
హ్మ్.
ఇప్పుడు అన్నీ మారాయి. డిటీసీపీ, జిహెచ్ఎంసీ, హెచ్ఎండి ఇవన్నీ వచ్చాక చాలా రూపురేఖలు మారాయి, చాలా అభివృద్ధి చెందుతుంది. రియల్ ఎస్టేట్లో ఇన్కమ్ తెలంగాణ స్టేట్ గవర్నమెంట్కి ఎనభై వేలు తొంభై వేలు కోట్లు minimum both direct and indirect సోర్సెస్లో వస్తుంది. అంటే చాలా పెద్ద మొత్తం, ఒక బడ్జెట్లో సగం భాగం మందే ఉంటుంది. సో ఇవన్నీ చూసుకుంటే కనుక ఒక ఏజెంట్గా ఫస్ట్ ఉండాల్సింది నమ్మకం, ట్రస్ట్ ఫ్యాక్ట్ ఉండాలి, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండాలి, జోగ్రఫికల్ నాలెడ్జ్ ఉండాలి, డాక్యుమెంటేషన్ నాలెడ్జ్ ఉండాలి, లీగల్ నాలెడ్జ్ ఉండాలి, పిఆర్ ఉండాలి, అంటే customer relation, C R M, team player అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కస్టమర్కి కమిషన్ కోసం ప్రోడక్ట్ అమ్మకూడదు, సర్వీస్ వాళ్ళు కమ్మర్ కస్టమర్ని ఎవరైతే ఆయనకున్న ప్రాబ్లం అర్థం చేసుకుంటారో వాళ్ళే పైకి వస్తారు.
హ్మ్.
కేవలం కమిషన్ కూడా ఏదో చెత్త ప్రాపర్టీ ఇస్తే కాదు. నేను చెప్పేది ఏంటంటే మా ట్రైనింగ్లో ఎవరికైనా ప్రాపర్టీ ఒక నెగిటివ్ అంటే కొన్ని లూప్ హోల్స్ ఉన్న ప్రాపర్టీ ఉంటే ముందే చెప్పండి, సార్ వెనకాల గ్రేవ్ యార్డ్ ఉంది, పక్కన టెంపుల్ ఉంది, లేకపోతే దీనికి యూఎల్సీ ప్రాబ్లం ఉంది, ప్రొహిబిషన్ లిస్ట్లో ఉంది, పర్మిషన్ లేదు అని చెప్తే కస్టమర్ అప్పుడు కేసు పెడితే కొనుక్కుంటాడు. లేదా మీరు చెప్పకుండా అమ్మేశారు అనుకోండి, జీవితాంతం నేను తిట్టుకుంటాడు.
ఆ!
ఆ కర్సింగ్ అనేది పడుతుంది. పాపం లైఫ్లో మీలంటో నాలంటో లైఫ్లో ఒక్కసారి రెండుసార్లు కొనుక్కుంటారు అంతే కదా, పదిసార్లు కొనుక్కోలేదు.
హ్మ్. అవును.
మన అంబానీ కాదు, అదానీ కాదు.
హ్మ్.
అందుకని సొంతింటి కల, సొంతింటి ప్రాపర్టీ అనేది పెద్ద అంబిషన్ లైఫ్లో ప్రతి ఫ్యామిలీకి, ఎనీ ఫ్యామిలీ, డబ్బు ఉన్నోడైనా డబ్బు లేనోడైనా మధ్యతరగతి అయినా రిచ్ అయినా ప్రతి ఒక్కరికి ప్రాపర్టీ కొనుక్కోవాలని ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళకి సరైన సొల్యూషన్ నువ్వు దేవుడిలా కనిపిస్తావు, లేకపోతే రాక్షసుడు అయిపోతావు. సో అది చూసుకొని ఈ మినిమం క్యారెక్టర్స్ ఏమాత్రం ప్రాజెక్ట్ తెలియపోతే తెలి తెలియని కమిట్ కాకూడదు. ఎండి ఏం కమిట్ అయితే అవే కమిట్ అవ్వాలి. స్విమ్మింగ్ పూల్ ఉందా లేకపోతే ఇచ్చేస్తాం సార్ అంటాడు, తర్వాత ఇవ్వకపోతే పట్టుకుంటాడు. ఇప్పుడు సెలబ్రిటీలు అడ్వర్టైజ్ చేసిన ప్రాపర్టీలు కంపెనీలు మూసేస్తున్నారు, సెలబ్రిటీలకు ఇబ్బంది వస్తుంది.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా కూడా జరిగింది మనకి. సో ఇవన్నీ చూసుకుంటూ కా అంటే ఇవన్నీ లేకుండా ఉండాలంటే మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి. మొత్తం ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళే పైకి వస్తారు. ఇది చెప్పిన ఇందాక ఐదారు పాయింట్లు. తర్వాత రెప్యుటేషన్ ఉండాలి, ఆఫీస్ ఉండాలి, వెబ్సైట్ ఉండాలి, అత్తా పతా ఉండాలి, రేరా లైసెన్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉంటే ఆ ఏజెంట్ అనుభవం ఉండాలి. ఆ ఏరియాలో అనుభవం ఉండాలి. ఎక్కడో అనుకుంటే చౌటుప్పల్లో వాడు వచ్చి గచ్చిబౌలిలో అమ్మలేడు, బంజారాహిల్స్ అమ్మలేడు, అక్కడికి పది లక్షలు ప్లాట్ అమ్మాడు, పది కోట్లు విల్లా అమ్మలేడు.
అవును. హ్మ్.
సో దానికి కావాల్సిన రిక్వైర్మెంట్ వేరు, దీనికి కావాల్సిన రిక్వైర్మెంట్ వేరు. సో ఏజెంట్గా మీ దగ్గరికి ఎందుకు రావాలనే దానికి మీకు ఆన్సర్. ఇప్పుడు there are ten anchors in your own company, why this madam అంటే ఆ మేడంకు ఒక ప్రత్యేకత ఉండాలి. ఇప్పుడు కొంతమంది పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నారు, ట్వంటీ థర్టీ ఇయర్స్ నుండి యాంకర్ జాబ్ చేస్తున్నారు. వాళ్ళకున్న బ్రాండ్ నీకు నాకు రాదు కదా.
అవును.
రియల్ ఎస్టేట్లో ఆయన థర్టీ ఇయర్స్ ఉన్నాడు. మార్కెట్లో మాట్లాడితే అందరికీ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండదు కదా. మూడు నెలలు మాట్లాడుతున్నాడు, దౌర్భాగ్యం. యూట్యూబ్లో ఎలిజిబిలిటీ లేదు, ఎవడు పడితే వాడు మాట్లాడేస్తున్నాడు, ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఏజెంట్లు కూడా చాలామంది ఎస్పెషల్ లేడీస్ మోసపోతున్నారు. మీరు రండి ఫ్రీ ట్రైనింగ్ ఇస్తాం, ప్రాజెక్టు ఫ్రీగా ఉంటుంది, ఒక గంట చెప్పి మా ప్రొడక్ట్ అమ్మండి. అది కాదు ట్రైనింగ్ అంటే ఏంటంటే, మన దగ్గర ఒకసారి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇండియాలో ఏ స్టేట్లో అయినా ఏ సెగ్మెంట్లో అమ్ముకోగలిగే కెపాసిటీ మేము ఇస్తాం.
హ్మ్.
రోల్ ప్లేస్ ఉంటాయి, కేస్ స్టడీస్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి. ఇవన్నిటి వల్ల మీకు అడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్.
సో ఈ నేను చెప్పిన పారామీటర్లు ఫాలో అయితే కొంతవరకు మీకు మేలు జరుగుతుంది.